నా పేరు మనోహర్. నేను సిర్పూర్ నియోజకవర్గం నుండి దిందా గ్రామం రైతులకు మద్దతుగా వచ్చినాను. వాళ్ళు ఆ, వాళ్ళ తండ్రుల కాను దశాబ్ద కాలం నుండి వాళ్ళు పోడు వ్యవసాయం పైనే డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళు బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు. వాళ్ళు వాళ్ళ తాతల కాడ నుండి, వాళ్ళ తండ్రుల కాడ నుండి ఆ పోడు భూ పోడు వ్యవసాయం పైనే డిపెండ్ అయి ఉన్నారు. ఆ ప్రాంతంలో ఆ ఆ ఊరు ఆ, ట్రైబల్లో వెళ్ళక ముందు నుండి వాళ్ళు ఆ పోడు భూమి పైనే డిపెండ్ అయి ఉన్నారు. వాళ్ళే కాదు, ఆ ప్రాంత ఆ ఊర్లో ఉన్న నాలుగు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. అందులో ఆ, ప్రతి కుటుంబానికి ఐదు ఎకరాలు చొప్పున వస్తుంది. కానీ అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కానీ వీళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు. వీళ్ళ సమస్యను బయట ప్రపంచానికి రాకుండా చూస్తున్నారు. అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ కానీ జిల్లా అధ్యక్షుడిని కానీ అక్కడున్న ఆ, ప్రతి ఒక్కరిని వీళ్ళు కలిసిర్రు. కాకపోతే వాళ్ళ నుండి అస్యూరెన్స్ రాకపోవడం వల్లనే వీళ్ళు దిందా గ్రామం నుండి మహారాష్ట్ర బార్డర్ లో ఉన్న, తెలంగాణ మహారాష్ట్ర బార్డర్ లో ఉన్న విలేజ్, అక్కడి నుండి దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు ఉంటది. వీళ్ళు పాదయాత్రగా ఆ, ప్రజాభవన్ కు పోయి ఆ, సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి వీళ్ళ బాధ చెప్పుకుంటే వీళ్ళ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని వెళ్ళిర్రు. కానీ ఇప్పటి వరకు వీళ్ళ గురించి కనీసం ఎక్కడ కూడా ఆ, ఒక నాయకుడు కూడా స్పందించడం లేదు. పాపం వీళ్ళకు ఆ, ఒక ఇంట్లో వాళ్ళ తాతకు ఒక ముప్పై ఎకరాలు ఉంటే వాళ్ళ ఇంట్లో ఐదుగురు కొడుకులు ఉన్నారు. ఒక్క కొడుకుకు ఐదు ఐదు ఎకరాలు వస్తాయి. వాళ్ళు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సర్వే చేసి ఒక వాళ్ళ తాత పేరు మీదనో తండ్రి పేరు మీదనో వాళ్ళు ముప్పై ఎకరాలు రాసిర్రు. కాకపోతే వాళ్ళ ఒక ఇంట్లో ఐదు రేషన్ కార్డులు ఉన్నాయి. రేషన్ కార్డుకు ఐదు ఎకరాల చొప్పున వాళ్లకు న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఇది ప్రభుత్వానికి కానీ అక్కడున్న నాయకులకు కానీ వ్యతిరేకంగా కాదు. వాళ్ళ బతుకు ఆ పోడు భూమి పైనే డిపెండ్ అయి ఉన్నారు. వీళ్ళ సామాజిక వర్గంలో ఉన్న నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఉన్న జెడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ ఎవ్వరు కూడా సపోర్ట్ చేయకపోవడం వల్ల వాళ్ళు రోడ్ ఎక్కడం జరిగింది. ఆ ప్రాంతంలో ఉన్న ఆ, సిర్పూర్ నియోజకవర్గంలో దాదాపుగా అన్ని ప్రాంతాలల్లో బీసీ సామాజిక వర్గం కానీ, ఎస్సీ సామాజిక వర్గం కానీ, ఎస్టీ సామాజిక వర్గం కానీ ప్రతి ఒక్కరూ పోడు భూముల పైనే డిపెండ్ అయి ఉన్నారు. అక్కడ ఉన్న ఆ, సిర్పూర్ నియోజకవర్గంలో దాదాపుగా అన్ని విలేజ్లలో ఆ, పోడు భూమి సమస్య ఉంది. కానీ ఓన్లీ దిందా గ్రామాన్ని టార్గెట్ చేస్తూ ఫారెస్ట్ అధికారులు అక్కడ G O nine G O forty nine ని తీసుకొచ్చి పులుల సంరక్షణ కేంద్రం అని ఆ, తెచ్చిర్రు. వీళ్ళ బతుకులు ఆ ప్రాంతంలో వాళ్ళ తాతలు ఏదో బాగుపడతామని అప్పుడు ట్రైబల్ విలేజ్ కాకముందు వీళ్ళ తాతలు ఆ, సంతకాలు పెట్టడం వల్ల ఆ విలేజ్ ట్రైబల్ అయింది. కాకపోతే అంతకుముందు ట్రైబల్ కాదు అది. ట్రైబల్ అయిన తర్వాత వీళ్ళ బతుకులు చాలా దుర్భరంగా తయారైనాయి. వీళ్ళకు కనీసం అక్కడ ఆ, మద్దతు తెలిపే నాయకుడు లేడు. వీళ్ళ ఓట్ల కోసం వస్తున్నారే తప్ప వీళ్ళ గురించి పట్టించుకునే నాయకుడు లేకపోవడం చాలా దురదృష్టకరం. వీళ్లకు ఏ విధంగానైనా గవర్నమెంట్ ప్రతి కుటుంబానికి ఐదు ఎకరాల ఆ, భూమిని కేటాయించాలి. రేషన్ కార్డుల పరంగా వీళ్లకు న్యాయం జరగాలని నేను కోరుతున్నాను. అంతే.